హ్యాపీ బర్త్డే బంగారు తల్లి. ఒకసారి లేవు, రౌండ్ అండ్ రౌండ్ తిరుగు.
I just came to party. I might just get lucky, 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 lucky. Might just get a chance. I just came to dance. I just came to party. I might just get lucky, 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 lucky. Might just get a chance.
పుట్టినరోజు చిట్టి పాపాయి.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా బిడ్డ పుట్టినరోజు వీడియో ప్రోమో అయితే చూసారు కదా, షార్ట్ అండ్ స్వీట్ సెలబ్రేషన్స్. ఆ రోజు మార్నింగ్ తిరుపతి నుంచే వచ్చినాము. లాస్ట్ వ్లాగ్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. మార్నింగ్ రాగానే స్కూల్కి అయితే పంపించేసి ఈవినింగ్ వచ్చేసరికి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసినాము. అవన్నీ కూడా చూడాలంటే వ్లాగ్ లోపలికి వెళ్ళిపోవాలి. Let's start the show.
Happy birthday బంగారు తల్లి. ఒకసారి లేవు, రౌండ్ అండ్ రౌండ్ తిరుగు, round and round, round and round తిరుగు.
ఫైనల్గా తిరుపతి నుంచి ఆ రోజు పొద్దున్నే ఇంటికి వచ్చినాం. 6:30 అయ్యింది. 7:10 7:20 కల్లా స్కూల్లో అయితే ఉండాలి, ఎందుకంటే హాఫ్ డే స్టార్ట్ అయింది కాబట్టి. ఇంకా పొద్దు పొద్దున్నే రాగానే ఫస్ట్ రెడీ చేసేసి బనానా తినిపించేసి స్కూల్కి అయితే పంపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ 2 డేస్ మిస్ అయిపోయింది. అండ్ మా పిల్లలకి స్కూల్ డుమ్మా కొట్టడం అంటే పెద్దగా ఇష్టం ఉండదు. సో స్కూల్ ఉంది వెళ్తారా అని అడిగితే వెళ్తామని చెప్పారు. అందుకని చెప్పేసి అట్లా రెడీ చేసిన. అండ్ మా పాప చాలా రోజుల నుంచి అడుగుతుందనమాట, నా బర్త్డే రోజు స్కూల్ ఉంటుందా స్కూల్ ఉంటుందా అని చెప్పేసి. ఎందుకంటే ఫ్రెండ్స్ అందరు విష్ చేస్తారు, టీచర్స్ విష్ చేస్తారు, సో చాలా బాగుంటుంది కదా స్కూల్కి వెళ్తే అని పిల్లలకు కూడా అర్థమైపోయింది. యాక్చువల్గా మా పిల్లల స్కూల్లో ఏంటంటే చాక్లెట్స్ కానీ కేక్ కానీ ఇంకేవి కూడా అలో చేయరనమాట. నార్మల్గా చాక్లెట్స్ తీసుకపోనిస్తారు కొన్ని కొన్ని స్కూల్స్లో, బట్ వీళ్ళ స్కూల్లో అయితే అలో లేదు. బట్ అట్లీస్ట్ విషెస్ చెప్తారు కదా అని చెప్పేసి సరే ఇంకా వెళ్ళమని చెప్పేసి ఇంకా రెడీ చేసి పంపించేసినాను. మేమైతే మార్నింగ్ 6:30కి వచ్చినాం కదా, మా వాళ్ళు రాత్రి బయలుదేరారు అనమాట. వాళ్ళు కార్లో వచ్చినారు కాబట్టి నైట్ ఇంటికి వెళ్ళేసరికి 2 o'clock అయింది. 2 కల్లా వాళ్ళు ఇంటికి అయితే రీచ్ అయిపోయారు. సో మా వదిన వాళ్ళు అందరూ కూడా బర్త్డే సెలబ్రేషన్స్ కోసం ఈవినింగ్ రాబోతున్నారు. సో అందరికీ కూడా ఇంకా కుక్ చేస్తున్నాను అనమాట. 1-2 రకాలు కాదు, 3 రకాలు అనమాట.
మటన్ కర్రీ చేస్తున్నా, బోటి fry and fish fry, fish పులుసు కూడా 4 రకాలు సారీ. సో అట్లా అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నా. ఎవరి ఇష్టమైనవి వాళ్ళు తింటారని చెప్పేసి. బాబు పాప బర్త్డేస్కి మాత్రం మంచిగా నాన్ వెజ్ అయితే ఉంటుంది. నేను తిన్నా తినకపోయినా కుక్ చేస్తా. నేనైతే చాలా బాగా కుక్ చేస్తా అని మా వాళ్ళందరూ చెప్తారు, నాకు కూడా తెలుసు. బట్ ఇంకా మా వాళ్ళు చెప్తా ఉంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట. మన వంటల్ని ఇంకెవరైనా పొగిడితే ఇంకా మంచిగా చేయాలన్న ఆలోచన వస్తుంది. నాకైతే నిజంగా నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయాలనిపిస్తుంది. యాక్చువల్గా బయట ప్లాన్ చేసినాము బర్త్డే సెలబ్రేషన్స్ చేయడానికి, బింజిన్లో కానీ ఎక్కడైనా చేద్దాము అని చెప్పేసి. బట్ ఆ రోజే వచ్చినాము, టైర్డ్ అయిపోయినాము, ఇంకా వెళ్ళడము అంత సెలబ్రేషన్స్కి రెడీగా ఉంటుంది. పోయి కేక్ కటింగ్ చేసుకోవడమే, మళ్ళీ దాని తర్వాత బయటికి పోయి తినడము అదంతా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా ఇంట్లోనే కుక్ చేసుకుని సెలబ్రేషన్స్ అంతా ఇంట్లోనే చేసుకుందాం అని చెప్పేసి ప్లాన్ చేసినాము. మటన్ కర్రీ అయితే చూసిరు కదా, మంచిగా ఉడికిపోతుంది. 4-5 రోజులు ఇంట్లో లేకపోతే అన్నీ అయిపోయినట్టుగా లేనట్టుగా అనిపిస్తూ ఉంటాయి. అన్నీ సెట్ చేసుకొని ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసినాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైనా వండాలి అంటే ఉండాల్సింది అల్లం వెల్లుల్లి పేస్ట్. చాలామంది యూజ్ చేయరు అని తెలిసింది, బట్ నేనైతే వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ప్రతి దాంట్లో కూడా ఏ కర్రీ చేసినా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా నాకైతే టేస్టే అనిపించదు. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్కి బదులు హింగు యూజ్ చేస్తారంట, ఇంగువ అంటారు కదా. నేనైతే ఇంగువ అసలు మా ఇంట్లో అసలు యూజ్ కూడా చేయను. హెల్త్కి చాలా మంచిది అంటారు, బట్ ఎందుకో ఆ స్మెల్ నాకు నచ్చదనమాట. మా ఇంట్లో వాళ్ళు పాపం ఏదేసినా తింటారు, బట్ నాకు నచ్చదని నేను ఇంగువ అయితే యూజ్ చేయను. బట్ వేరే వాళ్ళ ఇంట్లలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు హింగు యూజ్ చేసిర్రు అని చెప్పినా ఆ టేస్ట్ ఏం అనిపించదు అనమాట తినేటప్పుడు. బట్ వేసేటప్పుడు మాత్రం నాకైతే నచ్చదు. నా చేతులతో నేను వేస్తే అస్సలు తినలేను అనమాట. సో అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ బోటి ఫ్రై అయితే చేయాలి. బోటి ఫ్రై అయితే నిజంగా చాలా అద్భుతంగా వచ్చింది. మొన్న ఆంధ్రాకి వెళ్ళినప్పుడు మా వదిన అయితే అక్కడ బోటి ఫ్రై చేసింది అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. అండ్ ఆ రోజు తిన్నట్టుగా అనిపించలేదు, ఎంత తిన్నా ఒకేసారి అన్ని రకాలు ఉండేసరికి. సో అదే విధంగా చేద్దాము అని చెప్పేసి ఇంకా బోటి ఫ్రై కూడా చేస్తున్నా. సో అట్లా హడావిడిగా అన్ని పనులు కంప్లీట్ చేసుకుంటున్నా. పిల్లలు వచ్చేసరికంటే మోస్ట్లీ కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసుకొని డెకరేషన్ స్టార్ట్ చేయాలి అనుకున్నా. యాక్చువల్గా డెకరేషన్ కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. అదేంటంటే ఎవ్రీ టైమ్ ఒకవేళ ఇంట్లో చేయాలనుకుంటే ఒక డెకరేషన్ చేసే అతనైతే ఉంటాడు. సో తనతోనే చేపిస్తాను అనమాట. షార్ట్ అండ్ స్వీట్గా అయినా సరే ఫొటోస్ తీసుకుంటాం కాబట్టి కొంచెం మంచిగా డెకరేషన్ అయితే చేపిస్తాను. బట్ తనైతే అస్సలు అవైలబుల్గా లేకుండే, కాల్ లిఫ్ట్ చేయలేదు. మనకి ఏదైనా అర్జెంట్ అన్నప్పుడు ఇట్లాంటివే అవుతాయి కదా. సో అట్లా ఫైనల్గా మేము ఏం చేసినామో వీడియోలో అయితే చూపిస్తాను. బోటి ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఎంతమందికి బోటి ఫ్రై అంటే ఇష్టం చెప్పండి. అండ్ చాలామంది ఈ మధ్య లైవ్ చేస్తున్నప్పుడు నన్ను అడుగుతున్నారు, ఏవైనా కుకింగ్ వీడియోస్ చేయండి, కుకింగ్ వీడియోస్ చేయండి అని చెప్పేసి. షూర్ అండి, ఈసారి ఖచ్చితంగా ట్రై చేస్తాను. మీలో ఇంతమంది నా కుకింగ్ వీడియోస్ చూడడానికి ఇష్టంగా ఉన్నారు అని చెప్పేసి నాకైతే అనిపించింది. ఇప్పుడైతే ఇంకా ఫిష్ ఫ్రై కోసం మ్యారినేట్ చేసి పెడుతున్నాను. పెద్దగా అన్ని మసాలాలు ఏమీ వేయలేదు. ఉప్పు, కారము, నిమ్మకాయ అయితే కంపల్సరీ. ఫిష్ ఫ్రై చేసేటప్పుడు మ్యారినేట్ చేయడానికి నిమ్మకాయ రసం ఖచ్చితంగా యూజ్ చేయాలి. 3 to 4 days ఫ్రిడ్జ్లో పెట్టినా చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో ధనియా పౌడరు, పసుపు, సాల్ట్, మిర్చి పౌడర్ వేసి మంచిగా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నా. ఎన్ని రోజులైనా అట్లనే మంచిగా ఉంటుంది అనమాట. సో ఈవినింగ్ మా వాళ్ళు వచ్చే టైంకి ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా మా పిల్లలు వచ్చేసరికంటే మొత్తం అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకున్నా. ఎందుకంటే హాఫ్ డేనే కాబట్టి ఆఫ్టర్నూన్ లంచ్ టైం కల్లా వచ్చేస్తారు. మా తమ్ముడు ఇంకా వదిన పిల్లలు వాళ్ళందరూ కూడా వాళ్ళకి స్కూల్ అయిపోయిన తర్వాత అందరికీ హాఫ్ డే స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఇక స్కూల్ అయిపోగానే బయలుదేరుతామన్నారు. సో 12:30 1 కల్లా వాళ్ళు బయలుదేరిన 1 అవర్ జర్నీ కాబట్టి 2:30 3 కల్లా ఇంటికైతే రీచ్ అయిపోతారు. సో వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం లంచ్ తింటారా తినరా ఇంకా అవన్నీ పక్కన పెడితే మనమైతే అన్నీ రెడీ చేసి పెట్టాలి కదా అని అన్నీ రెడీ చేసి పెట్టేసిన అనమాట.
మమ్మీ చూడు, నోట్స్ ఎంత ఉందో చూడు, వర్ణమాల అంత ఇంత.
ఎలా నోట్స్లో రాయాలన్నట్ట?
టూ సబ్జెక్ట్సే రాసినాం అంతే.
తెలుగు నోట్స్లో రాయాలా?
ఫ్రెండ్స్, నీకు ఒకటి చూపియాలా? చూడు.
ఎన్నిసార్లు చూపిస్తావు ఫ్రెండ్స్కి?
మమ్మీ, ఆల్మోస్ట్ అన్నీ పడిపోతాయి మా బ్యాగ్లో.
రాగానే హోంవర్క్స్ ఏంది అవన్నీ కూడా చూసుకుంటున్నారనమాట. జస్ట్ 2 డేస్ యాబ్సెంట్ అయినా కూడా స్టార్ట్ అయిపోయినాయి క్లాసెస్, రాయడం జరిగింది. సో పిల్లలంతా కూడా నోట్ చేసుకుని వచ్చి ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నారనమాట రాయడానికి.
చాలు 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 చాలు. మమ్మీ చూడు, మమ్మీ
లే కొంచెం.
ఒక వన్ సిప్పి
లే కొంచెం.
చూడు, కొంచెమే అయిపోయి, ఖతం హో గయా. క్యాప్
ఈ క్యాప్.
పిల్లలైతే ఇంకా తినేసి ఆడుకుంటూ ఉన్నారు. హారన్ సౌండ్ వినగానే అట్లా బయటకు వచ్చేసిన మా వాళ్ళు అయితే వచ్చిరనమాట. మోస్ట్లీ ట్రాఫిక్ ఏం లేదనుకుంటా. 1 అవర్లో కరెక్ట్గా రీచ్ అయిపోయారు. యాక్చువల్గా ట్రాఫిక్ ఉంటే మోస్ట్లీ 1 అవర్ పైననే పడుతుంది, బట్ తొందరగా వచ్చేసినట్టు అనిపించింది. అట్లా మా వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా డెకరేషన్స్ అవన్నీ కూడా స్టార్ట్ చేస్తాము. యాక్చువల్గా చెప్పినాను కదా, డెకరేషన్ అతను రాకపోవడం వల్ల మేమే షాపింగ్ చేసుకొని అన్నీ తీసుకొని వచ్చి ఏదేదో కొత్త కొత్త ప్రయత్నాలు అన్నీ కూడా చేసినాము. బేసిక్గా డెకరేషన్ చేసేటువంటి రిస్క్ అయితే నేను తీసుకోను అనమాట. ఎందుకంటే వాళ్ళు చేసేటప్పుడు ఈజీగా అనిపిస్తుంది కానీ మనకు చాలా కష్టం.
నేను ఈరోజు స్వాతంత్ర వాళ్ళ ఇంటికి వచ్చా, ఎందుకంటే ఈషా బర్త్డే.
ఎందుకు?
ఇప్పుడు నేను వచ్చానని ఈషాకి సర్ప్రైజ్ చేయాలి.
మొత్తానికి మా వాళ్ళు అయితే వచ్చిర్రు. రాగానే మా పాప ఇంకా బాబు వాళ్ళు హాలిడేస్లో ఎక్కడికి వెళ్ళిర్రు, ఏం చేసిర్రు, ఆ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా ఒక పేపర్లో రాసిర్రు అనమాట బుక్లో. సో అవన్నీ కూడా ఇంకా పిల్లలకు చూపిస్తున్నారు ఎక్స్పీరియన్సెస్, ఎక్కడెక్కడికి వెళ్ళినాం ఏంటిది. నాకైతే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను అనమాట, ఏదైనా లెటర్ రైటింగ్స్ అలాంటివి రాస్తే ఇంకొంచెం ఎక్కువ తెలుస్తుంది వాళ్ళకి, గుర్తుంటుంది అసలు ఎక్కడికి వెళ్ళేసి వచ్చినాము ఏంటిది దాని గురించి. జస్ట్ ఒక ఎస్ఏ రైటింగ్ లాగా ఒక 10 లైన్స్ అట్లా రాయమని చెప్పినాను. సో అట్లా బుక్స్ తీసుకొని ఇద్దరు కూడా ఇంకా రాసి ఈ మా పిల్లలు రాగానే వాళ్ళకైతే చూపిస్తున్నారు అనమాట. చాలామంది చెప్తుంటే విన్నా, నలుగురు ఐదుగురు పిల్లలు ఫ్యామిలీ అన్న చెల్లెళ్ళ అక్క చెల్లెళ్ళ పిల్లలు కలిసినప్పుడు చాలా అల్లరి చేస్తారు అని చెప్పేసి. బట్ మా వాళ్ళైతే అట్లా కాదనమాట. ఎంత మంచిగా ఆడుకుంటారంటే అసలు నలుగురు పిల్లలు ఉన్నారా లేదా అనిపిస్తుంది. అండ్ ఇంకా ఇద్దరినైతే మిస్ అవుతున్నాం, వాళ్ళు యూఎస్లో ఉన్నారు. బట్ వీడియో కాల్స్ మాట్లాడుకుంటూ వాళ్ళతో కూడా కొద్దిసేపు ఫన్ అయితే ఎంజాయ్ చేసినాం అనమాట.
అమ్మా, మొత్తానికి డెకరేషన్ కోసం ఒకరిని అనుకున్నాము, బట్ లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చేసారు అనమాట. సో మేమే వెళ్ళి తెచ్చుకొని లిటిల్ డెకరేషన్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. సో చూద్దాం, let's go to shop.
అట్లా బయలుదేరిపోయినాము. మా ఇంటి దగ్గరలో ఒక షాప్ అయితే ఉంటుంది, బెలూన్స్ అన్లిమిటెడ్ అని. మొత్తం అక్కడ అన్నీ కూడా దొరుకుతాయి. బట్ దాని దగ్గరికి వెళ్ళేసరికంటే అది క్లోజ్ అయిపోయింది. అండ్ ఇంకొక బేకరీ అయితే నాకు కేక్స్ కూడా ఇంటికి పంపిస్తారు. నేను ఇట్లా కాల్ చేయగానే అట్లా ట్రస్టెడ్ అనమాట. చాలా మంచి ఫ్లేవర్తో ఇస్తారు, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తారు. వాళ్ళ దగ్గర ఇవన్నీ ఉంటాయని తెలియదు. కేక్ కోసం వెళ్ళేసరికంటే అన్నీ మా దగ్గర ఉంటాయని చెప్పినారు. సో ఇంకా అక్కడికైతే వెళ్ళి బెలూన్స్ ఇంకా డెకరేషన్ అవన్నీ షాపింగ్ అయితే చేస్తూ ఉన్నాము. యాక్చువల్గా ఈ రిస్క్ తీసుకోవడం నిజంగా నాకు అస్సలు నచ్చదండి. కొంచెం ఇబ్బంది అయినా సరే, డబ్బులు పోయినా సరే కానీ డెకరేషన్ చేయించుకోవాలి అనిపిస్తుంది. మోస్ట్లీ 2,000 to 3,000 తీసుకుంటారు డెకరేషన్ వాళ్ళు చేస్తే. మనం కొనుక్కున్న బెలూన్స్ అవన్నింటికి కూడా 2,000 to 3,000 అవుతుంది. మనం కొనుక్కునే వరకే అదే ప్రైస్ అవుతుంది, మనమే చేసుకోవాలి. దానికంటే వాళ్ళతోనే చేయించడం బెటర్ అనిపించింది. పాపం ఈ బేకరీ వాళ్ళు కూడా సజెస్ట్ చేశారు, వాళ్ళకి తెలిసిన ఒకతనైతే డెకరేషన్ చేయడానికి ఉన్నారు అని చెప్పేసి. బట్ అక్కడ కూడా వర్కౌట్ కాలేదు. ఈరోజు మేము డెకరేషన్ చేసి తీరాల్సిందే అని దేవుడు అట్లా ఫిక్స్ అయ్యింది అనిపించింది నాకైతే. ఇంకా కేక్ రెడీ అవ్వలేదు, కొద్దిసేపు కూర్చోమంటే అట్లా కూర్చొని చిట్చాట్ అయితే చేస్తూ ఉన్నాము. మా వదిన అయితే కుల్ఫీ తింటుంది. నాకైతే ఏం తినాలని లేదు, ఎందుకంటే మనకి ఇష్టమైన పని చేస్తున్నప్పుడు నాకు ఎక్కువ ఆకలి అనిపించదు అనమాట. సో నా బిడ్డ బర్త్డే మంచిగా అవ్వాలి, సెలబ్రేషన్ చేసుకోవాలి అని చెప్పేసి అదే ఆనందంలో అయితే ఉండే. అండ్ that మధ్యాహ్నం ఫుల్గా తిన్నాం కాబట్టి ఇంకా ఇది అది తినాలనే ఆలోచన కూడా లేకుండే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈవినింగ్ అయింది, టీ టైం అనమాట. అమ్మ అయితే ఇంట్లో టీ తాగడానికి వెయిట్ చేస్తూ ఉంటుంది. కుల్ఫీ తినేసి వెళ్తే మళ్ళీ ఛాయ్ తాగాలనిపించదు అని చెప్పేసి ఇంకా కుల్ఫీ అయితే తినలేదు. సో అట్లా మొత్తానికైతే ఇంకా డెకరేషన్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ బేకరీలో తీసుకొని వెళ్ళి మా తమ్ముడు వచ్చిన తర్వాత అందరం కలిసి అట్లా డెకరేషన్ అయితే స్టార్ట్ చేస్తాము. బట్ మేము డెకరేషన్ కోసం పడ్డ ఇబ్బందులు మామూలుగా లేవన్నమాట. మోస్ట్లీ ఇది సెకండ్ టైం అనుకుంటా ఇట్లా డెకరేషన్ చేయడం మేము మాకు మేముగా. సో అట్లా ఇంకా ఇంటికి అయితే వచ్చేటప్పుడు పిల్లలకి ఐస్ క్రీమ్స్ అవన్నీ కూడా తీసుకొని వచ్చినాము. మంచిగా ఆడుకుంటున్నారు. ఒక్కొక్కసారి చీట్ అయిపోతుంది కదా, పిల్లలకి ఇవన్నీ ఇవ్వద్దు అది ఇది అని చెప్పేసి ఏదేదో ప్లాన్ చేసుకుంటాము. బట్ సర్లే పాపం పిల్లలు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు తింటారు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళందరికీ కూడా ఐస్ క్రీమ్స్ అవి ఇవి తీసుకొచ్చినాం. చెప్పినాను కదా అమ్మ నా కోసం వెయిట్ చేస్తుంది అని. రాగానే ఇంకా ఫస్ట్ టీ పెట్టుకొని ఇద్దరం తాగుతున్నాం అనమాట. ఇంకా మా వదిన ఏదైనా పని కావాలనంటే తొందరగా కంప్లీట్ అయిపోవాలంటది. అరే ఒక 10 మినిట్స్ రెస్ట్ తీసుకుందామన్నా వినట్లేదు. అట్లా బెలూన్స్ అయితే కొట్టడం స్టార్ట్ చేసినాము. ప్రతిసారి కూడా ఈ బెలూన్స్ గాలి కొట్టేది ఉంది కదా, దాంతో హెడేక్ వచ్చేస్తుంది నాకు. అందుకే ఈ రిస్క్ పెట్టుకోదలుచుకోను అనమాట. ఎంత కొట్టినా రావట్లేదు. నేను అక్కడే షాప్లో వాళ్ళకి చెప్పినా అనమాట, ప్రతిసారి ఇట్లనే ఇబ్బంది అవుతుంది అని అంటే తను చెక్ చేసి కూడా ఇచ్చింది. బట్ మళ్ళీ మా చేతిలోకి వచ్చేసరికి దాని పరిస్థితి అట్లనే అయిపోయింది అనమాట. అక్కడ కూడా చాలా హెడేక్ అనిపించింది. బట్ ఫైనల్గా ఏదో ఒకటి చేసి మొత్తానికైతే వర్కౌట్ చేసినాము. బెలూన్స్ అయితే కొట్టేసి ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఎలా చేద్దాం ఎలా చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటే ఆ బెలూన్ కవర్ మీదనే ఒక డెకరేషన్ అయితే వచ్చింది. దాన్ని ఫోటో తీసి చాట్ జీపీటీలో సెండ్ చేసి ఈ డెకరేషన్ ఎలా చేయాలో వీడియోస్ కావాలి అని చెప్పేసి చెప్పగానే ఇమీడియట్గా మంచి మంచి వీడియోస్ అయితే వచ్చినాయి. కరెక్ట్గా ఈ డెకరేషన్కి సంబంధించినవి. దాంట్లోనే అన్ని ఐటమ్స్ కూడా ఉంటాయి అనమాట. థ్రెడ్ అవన్నీ కూడా దానికి అటాచ్ చేస్తూ బెలూన్స్ని అయితే డెకరేట్ చేయాలి. చాలా చాలా ఈజీగా అనిపించింది చేసేటప్పుడు.
What?
స్వాతి ఎవరు? స్వాతి
స్వాతి అంటే మమ్మీ.
ఓకేనా? చూడు.
ఓకే.
మమ్మీని తిడుతున్నావా? గ్రేట్.
అన్ని బెలూన్స్ అయితే మంచిగా ఊదేసినాము. ఇప్పుడు మంచిగా ఒక ప్లేస్లో సెట్ చేయాలి అని చెప్పేసి మీకు ఫోటో కూడా చూపిస్తా లాస్ట్లో. మేము కరెక్ట్గా సెట్ చేసినామా లేదా కూడా కామెంట్ చేయండి. ట్రై చేసినాం అట్లా పెట్టడానికి. మా తమ్ముడైతే ఇంకా ఇట్లా పెడదాము అట్లా పెడదామని సజెషన్స్ ఇస్తూ ఉన్నాడు. అండ్ స్పెషల్గా కేక్ అయితే యూనికార్న్ విత్ రెయిన్బో కలర్, అందుకని చెప్పేసి ఈ కలర్లో అయితే కొంచెం బ్యాక్గ్రౌండ్లో బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకొచ్చినాము. ఎంతైనా డెకరేషన్ చేసేవాళ్ళు డెకరేషన్ చేసేవాళ్ళే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇదన్నమాట యాక్చువల్ డెకరేషన్. సో మేము మోస్ట్లీ ట్రై చేసినాం, దగ్గర వరకు అనిపించింది. బ్యాక్ డ్రాప్ అయితే మర్చిపోయినాం అనమాట తీసుకురావడం. సర్లే ఇంకా నాకు ఏదైనా మర్చిపోతే మళ్ళీ పోవడం 10 సార్లు తిరగడం అయితే అస్సలు నచ్చదు. ఉన్న దాంతో అడ్జస్ట్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉంటా.
ప్లీజ్.
అన్ని అక్కడ పైన వెయిట్ ఎక్కువ పడేలాగా బెలూన్స్ పెట్టి గోడకు స్టిచ్.
ఎవరు దీని పైన కూర్చుంటే
కొంచెం
సార్ దూరం నుంచి చూడు, ఓకేనా?
ఓకేనా?
వై ఇట్లా వైని ఇంకొంచెం పైకను ఉండని కానీ రైట్ అట్లా జరుపుకొని. ఓకే డన్ డన్ అంతే. ఉండని ఏ ఉండని పెట్టే అక్కడ పక్కన పెట్టేసి.
లోపల పెట్టేద్దాం.
మామయ్య is very intelligent. Isha Baba కామియా. అరే
మళ్ళీ కలుపుకుందాం.
ఫైనల్గా సింపుల్ డెకరేషన్తో కంప్లీట్ చేసేసుకున్నాం. మామ ఒకసారి రా దగ్గర ఇట్రా ఇట్రా ఇట్లా ఆమె ఇటు తెచ్చి సరే. Hi Shri Vaishnavi come. So all gets it ready for birthday party.
It's a birthday party.
Isha birthday party, Isha birthday party. ఏమైంది, ఎటు పోతున్నావు? రావా
వచ్చాను.
ఈషా? ఇటు అమ్మమ్మ పక్క నుంచి.
అమ్మమ్మ తాకినా.
Yeah, birthday girl.
Birthday girl, it's me.
It's me. అది లెక్క.
అట్లా మొత్తం అంతా డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది. రెడీ అయ్యేసి అయితే వచ్చినాము.
యాక్చువల్గా గుండుకి ఏ డ్రెస్ సెట్ అవుతుందా అని చెప్పి ఆలోచిస్తే ఫైనల్గా ఈ డ్రెస్ అయితే సెట్ చేసినాము. మా పాపకి ఎక్కువగా జీన్స్ అట్లా వేసుకోవడం అనేది నచ్చదు. అండ్ that బర్త్డేకి అయితే మంచి మంచి ఫ్రాక్స్ వేసిన, ప్రతి బర్త్డేకి కూడా సూపర్ ఫ్రాక్స్ అయితే మంచిగా తీసుకొస్తా. బట్ ఈసారి గుండుకి సెట్ అవ్వదు అండ్ లైఫ్ టైం కూడా గుర్తుండాలి, కొంచెం ఇట్లా వేద్దాము అని చెప్పేసి ఇట్లాంటి డ్రెస్ అయితే తీసుకొచ్చిన అనమాట. బాగా అనిపించింది నాకైతే. అండ్ కేక్కి సెట్ అయ్యేలాగా అండ్ అన్నీ కూడా అట్లా సెట్ చేసినాం, అనుకోకుండా సెట్ అయిపోయినాయి. కొద్దిసేపు ఫోటోషూట్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఉంటారు ఇంటి చుట్టూ, వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలుచుకున్నారు. Celebration started. నాకెందుకో షూట్ చేయడానికి, నాకు నేను షూట్ చేస్తే ఓకే, కానీ వాళ్ళు పడకుండా వాళ్ళతో షూట్ చేయించి వీడియోలు పడకుండా అట్లయితే నాకు అస్సలు నచ్చదు. అందుకే ట్రైపాడ్ పెట్టేసుకున్నాం.
ఫస్ట్ ఇది ముట్టించి తర్వాత
Very good.
ఇషాకి పెట్టురా ఫస్ట్.
కొంచెం కొంచెం మీకు కొంచెం. ఓకే, కొంచెం.
కొంచెం.
కొంచెం నేను
అన్నం తినిపించేస్తుంది.
ఏ
మేము లేస్తాము, మీ ఇద్దరు దగ్గరకు రండి. మేము లేస్తాము.
నీకు అది కావాలా? పీస్ కావాలా?
ఇషా ఓకే.
తింటావా?
నడు.
అట్లా మొత్తానికి బర్త్డే ఫోటోషూట్ కంప్లీట్ అయిపోయింది. బర్త్డే కేక్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది. అమ్మ ఏంటంటే అట్లా హారతి ఇవ్వాలి బర్త్డే అయిపోయిన తర్వాత అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అని ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేసినాం.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి,
నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
ఇషా ఇటు.
పుట్టినరోజు
జేజేలు చిట్టి పాపాయి.
బాగుందా పాట? బాగుంది, పాడు. ఫైనల్గా మా బర్త్డే సెలబ్రేషన్స్ ఇట్లా కంప్లీట్ అయిపోయినాయి. బాగా జరిగిందా? హ్యాపీయా? కమ్ వదినమ్మా దగ్గరికి రా కొంచెం. హ్యాపీ? చాలా చాలా హ్యాపీ. మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చి వాళ్ళని కూడా చూపిస్తాను వీడియోలో.
సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ చేసుకొని పిల్లలందరికీ కూడా స్నాక్స్ అయితే ఇచ్చేసినాం అనమాట. Cake, samosa, chips and drinks అయితే తీసుకొచ్చి ఉండే. సో పిల్లలందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసేసి ఇంకా మేము పిస్తా హౌస్కి అయితే బయలుదేరినాం హలీం తినడానికి. మా ఊళ్ళు ఈ ఇయర్ ఇంకా హలీం తయారైన తర్వాత స్టార్ట్ అయిన తర్వాత ఇంకా తినలేదంట. నేనైతే మోస్ట్లీ 4 to 5 times కంటే ఎక్కువనే తినేసిన. బట్ that పిస్తా హౌస్లో తినాలంటే నిజంగా అసలు చాలా బాగుంటుంది అనమాట. నా ఫస్ట్ రేటింగ్ పిస్తా హౌస్, దాని తర్వాతనే షాగౌస్ అనమాట. ఒక్కసారిగా పిస్తా హౌస్ దగ్గరికి వచ్చేసరికి మా వాళ్ళు నిర్ణయం మార్చేసుకున్నారు, మాకు వద్దు అని చెప్పేసి. ఎందుకంటే అంత జనాలు ఉన్నారు, చూసిరు కదా ఎంత పెద్ద క్యూ లైన్, ఎవరైనా అదే క్యూ లైన్లో వెళ్ళాల్సిందే. బట్ 10 మినిట్స్లో అయితే క్లియర్ అయిపోయింది. అక్కడైతే చూసిరు కదా అంతమంది సర్వ్ చేస్తున్నా కూడా అంత పెద్ద క్యూ లైన్ అయితే ఉంది. అండ్ వాళ్ళే కాదు, అక్కడ పెద్ద పెద్ద బౌన్సర్స్ని కూడా పెట్టిర్రు, ఎందుకంటే ఏదైనా తోపులాటలు గిట్లా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అండ్ అయినాయి అంట, అందుకని చెప్పేసి వాళ్ళనైతే పెట్టిర్రు. ఫైనల్గా మేమైతే హలీం తీసుకున్నాము. నిజంగా ఫస్ట్ రేటింగ్ హలీం పిస్తా హౌస్ అని నేను చెప్తున్నా. మీరు ఎవరైనా హలీం ఇష్టపడేటోళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఏ ప్లేస్లో బాగుంటుంది మన హైదరాబాద్లో అనేది.
బాగుందా? ఎలా ఉంది చెప్పు తిన్న తర్వాత. First is the best haleem ఇది.
second Shah Ghouse. నేను మిగతా ప్లేసెస్లో చాలా ట్రై చేసిన, బట్ నేనైతే ఫస్ట్ రేటింగ్ దీనికే ఇస్తాను అనమాట.
తింటావా ఐషమ్మ కొంచెం?
సో అట్లా హలీం అయితే ఇంకా తినేసి నెక్స్ట్ ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం. మా వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఇంటికి బయలుదేరుతారనమాట.
అట్లా షార్ట్ అండ్ స్వీట్గా మా సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. మోస్ట్లీ ఇంతే అనమాట ఎవ్రీ బర్త్డే కూడా. ఇఫ్ బయట చేసుకున్నా కూడా బేసిక్గా అన్న వాళ్ళు వదిన వాళ్ళు మాత్రమే వస్తారు, అంత ఎక్కువ పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోము. షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ ఈరోజు ఇంట్లో మా పాప బర్త్డే ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి మా పాపకి మీ కామెంట్స్ ద్వారా. ఇక మా వాళ్ళు అయితే బయలుదేరిపోతున్నారు అనమాట. మోస్ట్లీ ఇంకొక 1 అవర్లో వాళ్ళు రీచ్ అయిపోతారు. నెక్స్ట్ డే స్కూల్ ఉంది కాబట్టి.
వీడియోలో. సో ఇది ఈరోజు వ్లాగ్. ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. మా sweet and short birthday celebrations ఎట్లా అనిపించినాయి కామెంట్ చేయండి. అండ్ మా పాపని కూడా బ్లెస్ చేయండి. Thank you so much everyone. ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. అండి bye bye, take care, I love you, bye bye.